హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి లివర్ కర్రీ, మటన్ లివర్ కర్రీ చేసుకుందాము. చాలా బాగుంటుంది, మన లేడీస్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు మన కోసం కూడా చేసుకుందాము, వాళ్ళ కోసమే కాకుండా మన కోసం కూడా చేసుకుందాము అప్పుడప్పుడు. సరే, ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. మటన్ లివర్ కర్రీ కోసం అయితే ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ ఏదైనా వేయించింది ఉంటుంది కదా, మనం ఏమైనా చేసింది ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఫ్లేవర్డ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మొన్న చికెన్ పకోడీ చేసిన కదా, ఆ దాంట్లోదే ఈ నీసులోనే వాడదామని వాడుతున్నాను అన్నమాట. అన్నీ మసాలాలు బట్టి ఉంటాయి కాబట్టి ఈ ఆయిల్ కూడా మంచిగా ఉంటుంది. ఒకసారి వాడింది వాడచ్చు, మళ్ళీ తర్వాత దీన్ని వాడద్దు. మళ్ళీ వేడై మళ్ళీ దీంట్లో ఏదన్నా వేయించి మళ్ళీ అట్లా చెయ్యొద్దు. కర్రీస్లలో వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు 2 లవంగాలు, ఒక్క ఇలాచి, చిన్నది ఇంత చిన్నది దాల్చిన చెక్క ముక్క, కొంచెమే రాతి పువ్వు వేసుకోవాలి, దీంట్లో బాగుంటుంది. ఒక చిటికెడంతా సాజీరా. ఈ ఫ్లేవర్స్ బాగుంటాయి, కానీ ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. ఇవి గోలిన తర్వాత కొంచెం చిటపట అన్న తర్వాత కొంచెం జీలకర్ర, ఇదిగోండి ఒక్క 4 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్, ఒక కొంచెం మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా చేసుకోవాలి. హాఫ్ టీ స్పూను సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఈ ఉల్లిగడ్డలను అయితే మగ్గనియాలి. ఉల్లిగడ్డలు గోలినాక కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. కొంచెం మటన్లు వేసుకున్నంత కాకుండా కొంచెం తక్కువ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఒకసారి కడుక్కొని కొంచెం నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇవి లివర్స్, ఇగో ఇది లివరు, ఇది టిల్లీ అంట, టిల్లీ ఇదిగోండి, ఇది టిల్లీ, ఇది రెడ్ కలర్ ఉన్నది కదా, ఇది టిల్లీ అంట. ఇది మనకు చాలా మంచిదంట లేడీస్కి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ గోలిన తర్వాత ఇక దీన్ని అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇది టిల్లీ అంటే ఇదేంటంటే ఎప్పటికీ దొరికేది కాదు. ఇది ఇప్పుడు దొరికింది కాబట్టి తీసుకొచ్చిండు అన్నమాట. ఇది ఎప్పుడు మనకు అవైలబుల్ ఉండదు, మనకు మటన్ చికెన్ లాగా అవైలబుల్ ఉండదు. ఈ రక్తం పడడానికి ఇట్లా ఇది మంచిగా సపోర్ట్ చేస్తుందంట. నాకు గైనకాలజిస్ట్ సజెస్ట్ చేసింది, ఇట్లా టిల్లీ లివర్ తినాలి, తింటావా మరి మీరు తింటారా అని అంటే, తింటాం మేడం అని అంటే, మేము నాన్ వెజ్ తింటారా మీరు అని అంటే తింటామని అన్న. అప్పుడు ఇట్లా ఈమె చెప్పింది అన్నమాట. అప్పటి నుండి చూస్తున్నాం కానీ దొరకట్లేదు. దొరికినప్పుడు తెచ్చిండు అనమాట. కొంచెం గోలాలి, కొంచెం గోలాలంటే ఒక మూత అయితే వేసుకుందాం. ఇది చిన్న మంట పెట్టుకొని చేసుకోవాలి. మూత అయితే కంపల్సరీ పెట్టుకోవాలి, లేదంటే కొంచెం ఇవి పట్టు పట్టుకొని పేలినట్టు సౌండ్ వస్తుంది అన్నమాట. ఇవి మంచిగా గోలాలి. మంచిగా గోలాలంటే చిన్న మంట మీదనే చేసుకోవాలి. ఇవి ఇంకా గోలినాయి. మనం ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం కారం కూడా వేసుకోవాలి. మీరు తినేంత కారం వేసుకోండి. నాకైతే ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువనే వేసిన సరిపోతుంది. మీరు రైస్ వండుకునే దాన్ని బట్టి ఇది కారం వేసుకోవడం చూసుకోవాలి. రైస్ తినేటట్టు అయితే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటారు. మామూలుగా ఊరికనే తింటాం కదా స్నాక్స్ లాగా, అట్లయితే కారం తక్కువ వేసుకోవాలి. మేము రైస్ కోసమే కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసిన సరిపోతుంది మాకు. మీకు మీరు ఎట్లా తింటారో అట్లా వేసుకోండి చూసి. కొన్ని ఒక 200 ml water పోసుకుంటే కొంచెం సూప్ లాగా వస్తుంది. అన్నంలోకి చపాతీలోకి అయితే ఇట్లా వాటర్ వేసుకొని చేసుకోండి. లేదంటే మీరు నార్మల్గా తిన్నట్టు ఏది ఉంటే వాటర్ అవసరం లేదు, చాలు వాటర్ బాగా అవసరం లేదు. ఇంకా మూత పెట్టుకొని కొంచెం సేపు ఈ దగ్గరికి కానియాలి. ఇది దగ్గరికి అయినాక ఈ ఒక 3 మసాలాలు వేసుకోవాలి. ఇది ధనియాల పొడి, ఇది మటన్ మసాలా, ఇది గరం మసాలా. నేను చేసిన అని చెప్పిన కదా ప్రత్యేకంగా, అది చూపిస్తా ఒకసారి ఎట్లా చేయాలనో ఏమేమి వేయాలనో. ఈ మూడైతే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి కొద్దిసేపు. ఈ కొత్తిమీర లాస్ట్లో కాకుండా ఇట్లా మధ్యలో వేస్తే, మధ్యలో కాదు ఇది ఇప్పుడు ఒక 90% అయింది, ఇప్పుడు వేస్తే మంచిగా ఉంటుంది. కాసేపు మూత పెట్టుకోవాలి, ఒక 5 మినిట్స్ అంతే సరిపోతుంది. చిన్న మంట మీద చేసుకుంటున్నాం మనము, 5 మినిట్స్ అంతే. ఇదిగోండి దగ్గరికి వచ్చింది చూసిల్లా, ఒక్క 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ అంతే. ఇది సూప్ కూడా మనం కలుపుకోవడానికి, అన్నంలో కలుపుకోవడానికి వేసుకున్నాం అన్నమాట. చాలా బాగుంటుంది మటన్ లివర్ కర్రీ. మీరు కూడా ఇట్లనే ఏమేమి వేసిందో చూసి మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది, మంచిది మనకు, బాగుంటుంది. పక్కకు పెడితే మనకు మంచిది అన్నమాట. మంచిది అన్నప్పుడు కొంచెం అప్పుడప్పుడు చేసుకుంటే మంచిది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.